మళ్ళీ గౌతమ్ వాళ్ళు వాళ్ళ బిడ్డను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా బాధపడుతూ, ఏమండి ఈ బిడ్డ మనది కాదు, ఈ బిడ్డ మాలిని అక్క బిడ్డ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవునండి, నేను అక్కకు మాట ఇచ్చాను, ఈ బిడ్డని ఎలాగైనా సరే అక్క చేతుల్లో పెడతాను అన్న మాట ఇచ్చాను, ఎలాగైనా ఈ బిడ్డను అక్కకి ఇచ్చేయాలని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ ఇంకా తన నిర్ణయం మార్చుకోలేదా, తన బిడ్డని ఇచ్చేద్దామనే ఉందా, నీ బిడ్డని నీ దగ్గర ఉంచుకో మళ్ళీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం లేదండి, మనం దురదృష్టవంతులం, ఈ బిడ్డ మన దగ్గర ఉండదు, మాలిని అక్క దగ్గర పెరుగుతుంది ఈ బిడ్డ, ఇక పైన మన ఇద్దరు కుటుంబాల మధ్య జరిగే సంఘర్షణలు అన్నీ తగ్గిపోతాయి ఈ బిడ్డ వల్ల అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఈ బిడ్డను చూసినా సరే నువ్వు ఇంకా మారలేదు అంటే నిన్ను నేను ఇంకా మార్చలేను, నేనే మారాలి అని చెప్పేసి అయితే తన చేతుల్లో ఉన్న బిడ్డని అయితే గౌతమ్ లాగేసుకుంటూ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో మాలిని అరవింద్ వాళ్ళు అయితే వీళ్ళు ఎక్కడ ఉన్నారా అని చెప్పి అడవి మొత్తం గాలిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే తన బిడ్డను తీసుకొని కొండ మీదకి ఎక్కిపోతూ ఉంటాడు. అది చూసిన మళ్ళీ అయితే ఏమండి నా బిడ్డను నాకు ఇచ్చేయండి, అక్కకి ఎలాగైనా మాట ఇచ్చాను, అక్కకి నా బిడ్డని ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం లేదు మళ్ళీ ఈ బిడ్డను నీకు ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా మళ్ళీ అయితే కాలు జారి కింద మళ్ళీ అయితే లోయలో పడిపోతూ ఉంటుంది. అది చూసిన గౌతమ్ అయితే మళ్ళీ అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. If you like this video please.